వసంత కృష్ణప్రసాద్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. మన రాష్ట్రంలో విద్యుత్ రంగం చంద్రబాబు నాయుడు గారి ముందు చూపుతో ఒకనాడు సంస్కరణలతో ముందుకు పోతే, తర్వాత కాలంలో కేవలం రాజకీయంగా విద్యుత్ రంగాన్ని ఉపయోగించుకుంటూ వినియోగించుకుంటూ దాన్ని ఒక అడుగు చంద్రబాబు నాయుడు గారు ముందుకేస్తే అదే బాటలో తర్వాత ప్రభుత్వాలు నడవకుండా ఆ రంగాన్ని ఏ రకమైన దుస్థితికి తీసుకొచ్చి ఈ రోజున రాష్ట్రంలో మన పరిశ్రమలు ఉత్పత్తి చేసే వ్యయం ఎంత ఎక్కువైంది, దానివల్ల ఎంత ఇబ్బందులు పడతా ఉన్నాయి అనేది ఈ సభ ద్వారా మంత్రి గారి దృష్టికి, ప్రజల దృష్టికి తీసుకొస్తా ఉన్నాను అధ్యక్ష. గతంలో చంద్రబాబు నాయుడు గారు 2014-19 అధికారంలో ఉండగా రెన్యూవబుల్ ఎనర్జీని పరిశ్రమలు వాడుకొని తద్వారా నిలదొక్కునేటట్టుగా ఒక మంచి పాలసీ ఇచ్చున్నారు అధ్యక్ష. దానివల్ల 100% బ్యాంకింగ్ దాని ద్వారా పరిశ్రమలు వాడుకునే దానికి అవకాశం ఉండేది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత 2019లో ఆ జీవోని నిలుపుదల చేయడం జరిగింది. కానీ దాని కోర్టులకు వెళ్ళటం, మళ్ళీ ఆ కోర్టుల ద్వారా ఆ జీవోని మళ్ళీ ఓపెన్ చేసుకోవటం ఈ తర్వాత వ్యవహారాలు అధ్యక్ష. కానీ మొన్న 2024 మార్చి 2వ తారీఖున కొత్త ఏపీఆర్సీ నిబంధనలను అమల్లోకి తీసుకొచ్చి గతంలో ఉన్నటువంటి రెన్యూవబుల్ ఎనర్జీ అంటేనే అటు సోలార్ అయితే పగలు ఉత్పత్తి అవుతుంది, విండ్ ఎనర్జీ అయితేనేమో సంవత్సరంలో 3-4 మాసాలు మాత్రమే ఉత్పత్తి అవుతుంది. కానీ ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చినటువంటి గైడ్ లైన్స్ ప్రకారం కేవలం రియల్ టైం అని చెప్పి తీసుకొచ్చి ఎప్పుడు ఉత్పత్తి అయితే అప్పుడే వాడుకోవాలనే నిబంధనలు పెట్టినందువల్ల మన రాష్ట్రంలో గత ప్రభుత్వం చేసినటువంటి విధ్వంసకర పాలన వల్ల పరిశ్రమలు చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి. మనం ప్రపంచంలో ఏ దేశంతో పోటీ పడే స్థితిలో లేము. అభివృద్ధి చెందిన దేశాలు కాదు, మన పొరుగున ఉన్నటువంటి శ్రీలంక కావచ్చు, బంగ్లాదేశ్తోనే మనం పోటీ పడే స్థితిలో లేము. ఎందుకంటే ఇప్పుడు పేరుకి మనం 5 రూపాయల 85 పైసలు యూనిట్కు పరిశ్రమలకు ఇస్తున్నామని చెప్తా ఉన్నాం. కానీ అధ్యక్ష, దీంట్లో 2014 నుంచి 19 దాకా ట్రూఅప్ ఛార్జీస్ 22 పైసలు వేస్తా ఉన్నారు. సరే, 5 సంవత్సరాల కాలానికి కలిపి అంతా సమీకృతం చేసి 36 నెలల్లో 22 పైసలు చొప్పున వసూలు చేయాలని ఇప్పటికి 31 నెలల ఈ బిల్లులో 5 రూపాయల 85 పైసలు కాకుండా 22 పైసలు అది కలిపి ఉంది అధ్యక్ష. అదే కాకుండా 2022 ఆర్థిక సంవత్సరానికి 90 పైసలు ఇంకొక FPPCA charges అని చెప్పి మళ్ళీ వసూలు చేస్తా ఉన్నారు. అదే కాకుండా మళ్ళీ 2023 సంవత్సరానికి ఇంకొక 90 పైసలు FPPCA ఛార్జీలు అని చెప్పి వసూలు చేస్తా ఉన్నారు. ఈ ఛార్జెస్ ఉదయం 6 సాయంత్రం 6 గంటల నుంచి 10 గంటల వరకు పీక్ అవర్స్ అని చెప్పి ఇంకొక రూపాయి అదనంగా వసూలు చేస్తా ఉన్నారు. పేరుకు చెప్పుకోవడానికి 5 రూపాయల 85 పైసలు విద్యుత్ ధర ఉంది మా రాష్ట్రంలో అని చెప్పుకుంటా ఉన్నాం. కానీ వాస్తవంలోకి వచ్చేటప్పటికి అది 8 రూపాయల 50 పైసల నుంచి 9 రూపాయలు ఒక యూనిట్ కాస్ట్ పడతా ఉంది అధ్యక్ష. ఈ రేటుతో ఉత్పత్తులు చేస్తే ప్రపంచంలో ఏ దేశంతో కూడా పోటీ పడలేక వెనకబడి దివాళా తీసే పరిస్థితి. అంతేకాకుండా ఎప్పుడో 2014లో, 15లో, 16లో, 17లో ఉత్పత్తులు తయారు చేసి పొరుగు దేశాలకు పంపిస్తే ఆ రోజున్న లాభ నష్టాలను బేరీజు వేసుకొని ఇన్కమ్ ట్యాక్స్ కూడా రిటర్న్స్ ఫైల్ చేయటం అన్నీ పూర్తయితే వాటి తాలూకా బిల్లులు ఈ రోజున 2025 సంవత్సరంలో కట్టడం అనేది అత్యంత దురదృష్టకరమైన విషయం అధ్యక్ష. ఈ రకంగా గత ప్రభుత్వ హయా 75,000 రూపాయలు, 80,000 రూపాయలు ఉండే ట్రాన్స్ఫార్మర్లు తీసుకెళ్లి 1,50,000 రూపాయలు, 1,60,000 రూపాయలు పెట్టుకున్నారు. 1000, 5,000 ట్రాన్స్ఫార్మర్ ఇష్టారీతిన ఆ గత ప్రభుత్వం చేసినందువల్ల ఈ రోజున ఈ రాష్ట్రంలో పరిశ్రమలు కొత్తగా వచ్చి పెట్టాలి అంటే ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. ఉన్న పరిశ్రమలు నిలదొక్కుకోవాలంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. మన రాష్ట్రంలో 100 పైగా ఉన్న స్పిన్నింగ్ మిల్లులు ఈ గడిచిన సంవత్సర కాలంలో 45 మిల్లులు ఎన్పిఏ అవటం, మూతపడటం, కార్మికులకు ఉపాధి లేకుండా పోవటం జరిగింది అధ్యక్ష. తప్పకుండా విద్యుత్ శాఖ మంత్రి గారికి కూడా ఈ వాస్తవాలన్నీ తెలుసు. ఇదే కాకుండా ఇందాక నేను ఇంకొకటి చెప్పలేదు అధ్యక్ష, ఈడీ ఛార్జెస్ అనాదిగా 25-30 సంవత్సరాల నుంచి 6 పైసలు ఉంది. దాన్ని మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏ నిమిషంలో బుర్రలో పురుగు తొలిచిందో తెలియదు కానీ అధ్యక్ష, ఎకాఎకిన దాన్ని రూపాయికి పెంచారు అధ్యక్ష. మన ప్రభుత్వం కూడా దాన్ని ఈ శాసనసభలో బిల్లుగా మార్చింది. 6 పైసలు 12 పైసలు చేస్తే 100% పెంచినట్టు, కానీ 6 పైసల్ని 100 పైసలు చేస్తే ఎంత పెరిగిందో ఆలోచించు అధ్యక్ష. అది కూడా కలిపితే 9 రూపాయలు కూడా దాటుతా ఉంది విద్యుత్ పర్ యూనిట్ కాస్ట్. కాబట్టి సరే ఏదో రకంగా పరిశ్రమలు మునిగిపోయేటట్టున్నాం, వందల కోట్లు పెట్టాం, వాటిని బతికించుకోవడానికి రెన్యూవబుల్ ఎనర్జీ పెట్టుకుందాం కదా అని చెప్పి అనుమతులు తీసుకున్న తర్వాత ప్లాంట్లు పెట్టిన తర్వాత ఆ రోజున 2 సంవత్సరాల కాల వ్యవధిలో 2018 పాలసీని అనుసరించి మీరు ప్లాంటులు నెలకొల్పండి అని ఒక్కొక్క మెగావాట్కి 5,90,000 చొప్పున బ్యాంక్ గ్యారంటీలు కూడా విద్యుత్ సంస్థలు వసూలు చేసినాయి అధ్యక్ష. కానీ అకస్మాత్తుగా తీసుకొచ్చిన 2024 మార్చి 2వ తారీఖున తెచ్చిన పాలసీ, అప్పుడు అందరం మనం ఎన్నికల సమయంలో ఉన్నాం, 13వ తారీఖు ఎన్నికలు, రాజకీయ ఆ తీసుకొచ్చిన జీవో వల్ల కొత్తగా ఏమైతే అనుమతులు ఇచ్చి పెట్టుకోమని పర్మిషన్లు ఇచ్చారో వాటికి కూడా ముందుకెళ్లకుండా ఈరోజు విద్యుత్ సంస్థలు కొత్తగా తీసుకొచ్చిన రెగ్యులేషన్స్ ప్రకారమే మీరు వెళ్ళాలి, రియల్ టైం ప్రకారమే మీరు ఆ ప్లాంట్లు నడుపుకోవాలని చెప్తా ఉన్నారు అధ్యక్ష. ఇందాక పుల్లారావు గారు చెప్పినట్టు నేను కూడా 20 మెగావాట్లు పెట్టాను. 70 ఎకరాల పొలం వినుకొండ దగ్గర కొని 70 కోట్ల రూపాయలు బ్యాంకు లోన్ తీసుకొని నేను 20 మెగావాట్లు పెడితే దాన్ని ఈ రోజున రియల్ టైం కింద పెడతా ఉన్నారు. అదే రియల్ టైం కింద కనుక అది కనుక మార్చి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తే నేను బ్యాంకు పేమెంట్లు కాదు కదా, దాన్ని ఏమీ చెల్లించలేని పరిస్థితి అనమాట. వాళ్ళే అనుమతులు ఇస్తా ఉన్నారు, వాళ్ళే మీకు కూడా తెలుసు అధ్యక్ష. విద్యుత్ సంస్థలు విద్యుత్ రంగాన్ని ముందు ఏదో రకంగా పాలసీలు తేటం, అనుమతులు ఇవ్వటం, తర్వాత గైడ్ లైన్స్ ప్రకారం అని చెప్పి కొత్త గైడ్ లైన్స్ తీసుకొచ్చి వాటిలో భూతద్దాలు పెట్టి ఎతికి లోటుపాట్లు ఎతికి వాటిని బయటికి తీసి రంగముల మీద అధిక భారం పడి ముందుకు నడవలేని పరిస్థితి అధ్యక్ష. దార్శనికులైన ముఖ్యమంత్రి గారిని ఈ సభ ద్వారా నేను ఒకటే కోరుతా ఉన్నాను అధ్యక్ష. రెన్యూవబుల్ ఎనర్జీ మనం ఇప్పుడు సూర్యఘర్ పథకం అని చెప్పి ప్రతి ఒక్కళ్ళ ఇంటి మీద మీరు సౌర ఫలకాలు పెట్టుకోండి అని చెప్పి ప్రోత్సహిస్తా ఉన్నాం. దేశంలో అన్ని రంగాలను ప్రోత్సహిస్తున్నాం. మరి పరిశ్రమలకి రియల్ టైం అని పెట్టి ఎందుకు నిరుత్సాహపరుస్తున్నారు? కొందరిని ఎందుకు ప్రోత్సహిస్తున్నారు, కొంతమందిని ఎందుకు నిరుత్సాహపరుస్తున్నారు? కాబట్టి మన రాష్ట్రంలో గత ప్రభుత్వ విధానాల వల్ల దివాళా స్థితిలో ఉన్న పరిశ్రమలను ఆదుకోవాలన్నా, మన రాష్ట్రంలో కొత్త పరిశ్రమలు వచ్చి ముందుకు సాగాలన్నా ఖచ్చితంగా రెన్యూవబుల్ ఎనర్జీ రియల్ టైం అని కాకుండా ఏమైతే 2006 పాలసీ ప్రకారం రెగ్యులేషన్ పర్మిషన్లు ఇచ్చారో ఆ రోజు అదే రకంగా పర్మిషన్లు ఇచ్చి పరిశ్రమలను కాపాడాలని చెప్పి ఈ సభ ద్వారా మీ ద్వారా మంత్రి గారిని ముఖ్యమంత్రి గారిని కోరుకుంటూ, తప్పకుండా దీని మీద ఖచ్చితమైన నిర్ణయం తీసుకోకపోతే మన రాష్ట్రంలో 100 పైగా ఉన్నటువంటి స్పిన్నింగ్ మిల్లులో 45 మూతపడ్డాయి. మిగిలిన 55 కూడా కేవలం 6 మాసాలకు మించకుండానే మూతపడటం అనేది ఖచ్చితంగా వాస్తవం. కొత్త పరిశ్రమలు తెచ్చి మనం ఉద్యోగ కల్పన చేయటం కాదు, ఉన్న పరిశ్రమలు మూతపడకుండా చూసుకోవాలని చెప్పి మంత్రి గారిని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను అధ్యక్ష. నమస్తే.
గారు చెప్పింది చాలా సీరియస్ సమస్య అండి. ఆయన ఒక ప్రజానాయకుడిగానే కాకుండా పారిశ్రామికవేత్తగా ఎందరో సమస్యల్ని చాలా చక్కగా ఆవిష్కరించారు. ఇది మీరు ప్రత్యేక దృష్టి పెట్టి మరి ఆ క్యాప్టివ్ ప్లాంట్ పెట్టుకున్న వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఒకటి, కొత్తగా క్యాప్టివ్ ప్లాంట్లు వీరికి కూడా ఎలాగ ప్రోత్సాహకాలు ఇస్తే ప్రభుత్వం మీద వాళ్ళ డిపెండెన్స్ తగ్గేలాగా చూసుకోగలిగితే దీనికి మంచి పరిష్కారం.